telangana ఉద్యోగులకు అలర్ట్, కొత్త సీఎస్ ఎవరు? పోటీ పడుతున్న పలువురు సీనియర్లు. సో మీరు చూసుకున్నట్లయితే ఈ నెల ముప్పైన శాంతికుమారి ఉద్యోగ విరమణ తర్వాత సీఎస్ ఎంపిక కోసం పరిశీలనలో పలువురు పేర్లు ప్రయత్నాలు ముమ్మరం చేసిన స్పెషల్ సీఎస్లు. ముందు వరుసలో జయేష్ రంజన్, రామకృష్ణారావు, సీనియర్ ఐఏఎస్లు వికాస్ రాజ్, శశాంక్ గో గోయల్కు ఛాన్స్. సీనియర్ ఐఏఎస్లు వికాస్ రాజ్ వీరందరూ కూడా సిద్ధమవుతూ ఉన్నారన్నమాట. రామకృష్ణపై మొగ్గు చూపుతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలుస్తున్నట్టు అంటున్నారు. అధికార వర్గంలో పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతుంది. telangana ప్రభుత్వ కొత్త సీఎస్ చీఫ్ సెక్రటరీ ఎవరనే దానిపై ఐఏఎస్ వర్గాల్లో జోరుగా చర్చ అయితే జరుగుతూ ఉంది. పరిశీలనలో పలువురు పేర్లు ప్రముఖంగా వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్న శాంతికుమారి గారు ఏప్రిల్ ముప్పైన అయితే విరమణ చేయబోతున్నారు. శాంతికుమారి గారి స్థానంలో కొత్త సీఎస్ ఎవరనేది అయితే అందరిలో ఆసక్తి రేపుతుంది. స్పెషల్ సీఎస్లుగా ఇప్పటి ఉన్న వారితో కొందరు ఐఏఎస్ ఆఫీసర్లు ఇప్పటి నుంచే చీఫ్ సెక్రటరీ పదవి కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లు టాక్ అయితే వినిపిస్తోంది. సో సీనియర్ ఐఏఎస్లతో పాటు ప్రభుత్వ కార్యక్రమాల్లో కీలక పాత్ర పోషించిన ఉన్నతాధికారులు కూడా ఈ పదవి కోసం పోటీ పడుతున్నట్లు సమాచారం. ఈ కేసు ఈ రేసులో జయేష్ మనం చెప్పుకున్నట్టు రంజన్, వికాస్ రాజ్, రామకృష్ణారావు, శశాంక్ గోయల్ ముందు వరుసలో ఉన్నట్లు సమాచారం. అందులో C senior I A S officer Santhi Kumari B R S ప్రభుత్వ హయాంలోకి సీఎస్గా నియమితులయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఆమెను మారుస్తాననే ప్రచారం జరిగింది. అయితే రేవంత్ ప్రభుత్వం ఎలాంటి మార్పు లేకుండా శాంతికుమారినే చీఫ్ సెక్రటరీగా కంటిన్యూ చేస్తుంది. అయితే కాగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్ ఐఏఎస్ అధికారి ఆయన రామకృష్ణారావు ఈ ఆగస్టులో పదవి విరమణ చేయనున్నారు. ప్రస్తుతం ఫైనాన్స్ స్పెషల్ ఫై మనకి సీఎస్గా ఆయన అయితే కొనసాగుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన వచ్చిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి క్లిష్టంగా ఉండగా ప్రభుత్వానికి అవసరమైన నిధులను సమకూర్చడంలో ఆయన కీలకంగా వ్యవహరించినట్లు పేరుంది. దీంతో రామకృష్ణారావు వై వైపే కాంగ్రెస్ ప్రభుత్వం మొగ్గు చూపుతున్నట్లయితే తెలుస్తుంది. పంతొమ్మిది వందల తొంభై రెండు బ్యాచ్ ఐఏఎస్ అధికారి ఇక్కడ జయేష్ రంజన్ ప్రస్తుతం IT industrial special సీఎస్గా అయితే ఉన్నారు. ఆయన పేరు కూడా పరిశీలన అయితే ఉందని చెప్తున్నారు. సో ఏది ఏమైనా కొత్త సీఎస్ అయితే రాబోతున్నారు. ఉద్యోగాలకు సంబంధించి చూడాలి మరి ఏం చేస్తారు ఏంటనేది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.